Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మేము వచ్చేసరికి మా పత్తి చేనుకి మందు కొట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. జీగా మరియు పచ్చదోమ, అలాంటి పచ్చదోమ, దోమలోనే ఇంకా రెండు రకాలు ఉండడం జరిగింది ఫ్రెండ్స్. రెండింటికి కలిపి ఒకేసారి మందు తీసుకురావడం జరిగింది. పిచికారీ చేసుకొని మార్నింగ్ కొట్టడానికి రావడం జరిగింది. కొట్టిన తర్వాత 2 డేస్కి 3 డేస్కి మంచి రిజల్టే కనపడించింది ఫ్రెండ్స్ మాకు మాత్రం. పెగాసస్ మరియు మోనో ఈ రెండు మందులు పిచికారీ చేసి కొట్టడం జరిగింది. రిజల్ట్ మాత్రం బాగా చూపించడం జరిగింది. జీగకు, పచ్చదోమ, తెల్లదోమకు వచ్చేసి బాగా పనిచేయడం జరిగింది మాకు మాత్రం. మీరు మొదటి రౌండ్కి ఏ మందులు కొట్టారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మరి ముందు ముందు ఏమేమి చేస్తామో, ఏ మందులు కొడతామో, చల్లే మందులు ఏం మందులు చల్లుతామో ఇవి కూడా డైలీ అప్డేట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. పిచికారీ చేసిన తర్వాత మాకు మాత్రం మంచి రిజల్ట్ కనపడింది. మీరు ఈ మందులు ఎవరైనా కొట్టి ఉంటే మాకు కామెంట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే
నాలుగే అనుకున్నా.
మీరు ఫస్ట్ రౌండ్ ఏ మందులు కొట్టారో, పని చేశాయా లేదా అది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ట్రై చేయండి. మేమైతే ఈ మందులు కొట్టడం జరిగింది. పెగాసస్, మోనో ఈ రెండు మిక్సింగ్ మీద కొట్టేసాం. మాకైతే రిజల్ట్ బాగానే కనిపించింది ఫ్రెండ్స్. ఎక్కువ శాతం వాటర్ కట్టుకొని మందులు కొట్టడానికి ట్రై చేయండి. అందువల్ల కొట్టిన మందు తొందరగా దాని పని చూపించడానికి బాగుంటుంది ఫ్రెండ్స్. వాటర్ కట్టి కొట్టడం వల్ల సాధ్యమైనంత వరకు బాగా ఉంటుంది. లేకపోతే దోమ మనము గుంటక పాసినప్పుడు ఆ గుంటక పిల్లల కింద పోయి ఉండి మందు కొట్టిన తర్వాత 1 డే తర్వాత మళ్ళీ పైకి వచ్చి చెట్ల మీద వాలే అవకాశం ఉంటుంది. నీళ్లు కట్టడం వల్ల కింద ఉండడానికి మొత్తం భూమి చదునైపోతుంది ఫ్రెండ్స్. అందువల్ల మంచి రిజల్ట్ చూపించడానికి ఆస్కారం ఉంటుంది.
ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మనం చేసే వ్యవసాయం పనులు, అలాగే అప్పుడప్పుడు వారానికి 2 సార్లు లేదా ఒకసారి టైంను బట్టి లైవ్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. మీరు ఏమైనా డౌట్స్ అడగాలనుకుంటే అడగచ్చు ఫ్రెండ్స్. మనకు తెలిసిందైతే చెప్పగలం, మనకు తెలియనిదైతే వేరే వాళ్ళని కనుక్కొని అయినా చెప్పడానికి ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.